కనుక ప్రభువును స్తుతించడానికి దేవుని సన్నిధికి మనమందరము సిద్ధపడదాం. ఇంకా మనందరినీ అన్ని కోణాల్లో ప్రభుని అన్ని రీతులు తన అద్భుతమైన కృపచేత మనల్ని బలపరచాలని మనసారా నేను కోరుకుంటూ ఇది నా దేవుని వాగ్దానంలోకి వెళ్దాం. సామెతల గ్రంథము, దేవుని స్తోత్రం. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదవండి నన్ను. సామెతల భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు. ఆ ఆ యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైన సత్యాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. మనకు తెలియని విషయాలు, మర్మమైన విషయాలు కాదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతుండగా అందరము కూడా దృష్టించి దేవుని మాటలు విందాం. భక్తిహీనుల భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. చాలన యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము, ఆనందకరము. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభువు ఏది ఇష్టపడుతున్నాడో ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎవరిని అంగీకరించే అంగీకరిస్తాడో, ఎవరిని తృణీకరిస్తాడో, ఎవరిని ఆయన ఇష్టపడతాడో ఈరోజు మనమందరము ఈ మాట గమనిద్దాం. ప్రియులారా, భక్తిహీనుల ప్రార్థననట, భక్తిహీనుల ప్రార్థన, భక్తిహీనుల అర్పించు బలులు చేయు ప్రార్థన ఆయనకు ఇష్టమైనవి కావు, అవైన అంగీకరించడట. మరి దేన్ని అంగీకరిస్తాడు ఆయన అంటే యథార్థవంతుల ప్రార్థన, యథార్థవంతుల ప్రార్థన. ఈరోజు దేవుని సన్నిధిలో రెండు రకాల ప్రజలు ప్రార్థన అందరూ చేస్తారు. ఆ విషయానికి వస్తే మనం ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ప్రార్థన చేయడానికే వచ్చాం. ఇప్పుడు అందరం ఇప్పటి వరకు చేసింది కూడా ప్రార్థననే.
ప్రార్థన అందరము చేస్తాం, ప్రార్థన చెయ్యని వారు అంటూ ఎవరు కూడా ఉండరు. ప్రార్థన చేస్తున్నారు అందరూ, కానీ ఎలాంటి ప్రార్థన చేస్తున్నారు అనేది ఈరోజు మన ముందు ఉంచబడిన ప్రశ్న. ఏమండి, ప్రార్థన అందరూ చేస్తున్నారు, ఎలాంటి ప్రార్థన చేస్తున్నాం, ఎలాంటి ప్రార్థన మనం చేస్తున్నాము? ఒక్కసారి మనను మనము పరీక్షించుకుందాం. మనం ఎలాంటి ప్రార్థన చేస్తున్నాం? భక్తిహీనుల ప్రార్థన ప్రభువు ఇష్టపడువాడు కాడు, ప్రభువు ఇష్టపడువాడు కాదు. దేవుని బిడ్డలారా, అందరూ ఈ మాట మీద కాస్త దృష్టి పెడదాం. భక్తిహీనత. అందుకే మత్తయి సువార్తలో ప్రభు చెప్పాడు, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితమైన మాటలు మత్తయి సువార్తలో మనకు అందించాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు వేషధారుల వలె ప్రార్థన చేయకండి, అందరూ చూస్తున్నట్టుగా ప్రార్థనలు చేయకండి. మనుషులు మెచ్చు వేషధారుల ప్రార్థన అది ప్రభువు అంగీకరించే ప్రార్థన కాదు, కాదు, కాదు. యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఇష్టం. నువ్వు ఎంతసేపు ప్రార్థన చేశావు, ఎంతసేపు దేవుని సన్నిధిలో ఎన్ని గంటలు మోకాలు వంగావు అని ప్రభు అడగడు. కానీ చేసిన కొద్దిసేపైనా కొద్దిసేపైనా యథార్థతతో యథార్థతతో దేవుని సన్నిధిలో నువ్వు యథార్థంగా ప్రార్థన చేశావా లేదా అనేదే ప్రభు అడుగుతాడు, ప్రభు అడుగుతాడు. ప్రియులారా, ఇది దేవునికి ఈరోజు కావలసినది, కావలసినది. అందుకే యథార్థవంతుల ప్రార్థన, యథార్థవంతుల ప్రార్థన, యథార్థతతో నువ్వు ప్రార్థన చేయి. నువ్వు దేవుణ్ణి యథార్థతతో ప్రార్థన చేసి నువ్వు అడిగితే ఖచ్చితంగా మన ప్రార్థనకు ఆయన ఏమిస్తాడు అంటే జవాబిస్తాడు. ఈరోజు మనం ప్రార్థన ఎలా చేస్తున్నాం అనేది ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. అందుకే యోహాను సువార్తలో నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో చూడండి, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతో సత్యముతోనూ తండ్రిని ఆరాధించాలి. ఎలా ఆరాధించాలంట? యథార్థముగా ప్రార్థన చేయాలి, యథార్థముగా ఆయన ఏం చేయాలి? మనము ఆరాధన చేయాలి. వింటున్నారా? ఎంత మంచి మాట దేవుడు చెప్తున్నాడు. మన ప్రార్థన యథార్థంగా ఉండాలి. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఆరాధించేటప్పుడు మనం యథార్థంగా ఆరాధించాలి. యోహాను భక్తుడు చెబుతున్నాడు, యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించాలి.
యథార్థత, యథార్థత లేకపోతే మనం ఎంత చేస్తున్నా ఏమండి అది దేవుడు అంగీకార యోగ్యముగా చెయ్యడు. అదే సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో, భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన, నీతిమంతుల ప్రార్థన ఆయన ఏం చేస్తాడు? అంగీకరిస్తాడు. చూసారా దేవుని సంగమా? భక్తిహీనులకు యెహోవా దూరముగా ఉంటాడట. పై పెదవులతో వేషధారణతో ప్రార్థన చేసేవారికి ఆయన దూరముగా ఉంటాడు. ఆయన దూరముగా ఉంటాడు. వారి మాటలు వినడు, ఆయన వినడు. కానీ నీతిమంతుల ప్రార్థన, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును, అంగీకరించును. ఈరోజు అంశం ఏంటంటే యథార్థవంతుని ప్రార్థన, యథార్థవంతుని ప్రార్థన. యథార్థవంతుని ప్రార్థనలాగా నీ ప్రార్థన ఉందా? అన్నీ కోల్పోయిన యోబు పెంట కుప్ప మీద నీచాతి నీచమైన జీవితం గడుపుతూ కూడా తన యథార్థమైన ప్రార్థన, యథార్థవంతునితో యథార్థమైన ప్రార్థన చేశాడు దేవునితో. యథార్థత విడిచిపెట్టలేదు. అందుకే ఆ ఊజు దేశములో దేవుడు యోబు గురించి ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే అతడు యథార్థవంతుడు. హల్లెలూయా! అతడు యథార్థవంతుడు, యథార్థవంతుడు. ఈరోజు ఈ సాక్ష్యము మన జీవితాల్లో మనకు ఉన్నదా అండి? ఉన్నదా చెప్పండి? ఈ సాక్ష్యము మన జీవితాల్లో ఉన్నదా? దేవుడు నిజంగా నువ్వు యథార్థవంతునివే అనే మాట దేవుడు తన నోటి నుండి మన విషయంలో మాట్లాడతాడా? చెప్పాలి, మీరే చెప్పాలి. యథార్థవంతుని ప్రార్థన దేవుడు త్రోసివేయడు. యథార్థవంతుని ప్రార్థన దేవునికి ఇష్టమైనది అండి. ఎన్ని విషయాలు చెప్పాలి? మనం చేస్తున్న ప్రార్థన నేను అందరికీ అందరికీ దయచేసి చేతులు జోడించి చెప్తున్నాను, మనం ఎంత ప్రార్థన చేస్తున్నాం అనేది కాదు, కానీ మనం ఎంత ప్రార్థన చేస్తున్నా యథార్థతతో చేస్తున్నామా అనేది చూడండి ఒక్కసారి. యథార్థంగా ప్రభువుని ప్రార్థన చేయాలి. యథార్థంగా ప్రభువుని మనం ఏం చేయాలి? ఆరాధించాలి, ఆరాధించాలి. యథార్థత, మనసులో కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషాలు, కలహము, పగ, పంతాలు పెట్టుకోకండి. గర్విష్ఠుల ప్రార్థన దేవుడు అసహించుకుంటాడు. వాళ్ళ ప్రార్థన వినడు. వారికి దేవుడు దూరస్తుడిగా ఉంటాడు, దూరస్తుడిగా ఉంటాడు, దూరంగా ఉంటాడట ఆయన, దూరంగా ఉంటాడు. నువ్వు గర్విష్టితో ఎందుకండి మనకు గర్వం చెప్పండి? దేని కొరకు గర్వము?
ఏమండి, మనుషులు మనుషులుగా చూసుకోవాలి. అందుకే ఒక దైవజనుడు అన్నాడు, ఏంటి, మతము కాదు, మన మనుషులు చూసేది మతము కాదు, కులము కాదు, గోత్రాలు కాదు, ఇంకేవి కాదు, కానీ మనిషిని మనిషిలాగా చూడండి అని చెప్పాడు. ఈరోజు మనుషులు మనిషిని మనిషిలాగా చూడడం మర్చిపోతున్నారు. మనుషులు మనుషుల్లాగా చూసుకోవట్లేదు. మతం పేరట, కులం పేరట కొట్టుకోవడాలు, చంపుకోవడాలు, మా బావి దగ్గర నీళ్లు దాగిందని అంటరానిది అని చెప్పి చంపడము. దేవుని బిడ్డలారా, ఎన్ని చూస్తున్నామండి, ఎన్ని చూస్తున్నాం. ఏండి, హాస్పిటల్లో యాక్సిడెంట్ అయ్యి గిలగిలా కొట్టుకుంటున్న వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్తే రక్తం కావాలన్నారు డాక్టరు. ఇప్పుడు ఆ రక్తము అంటరాని వాందా లేకపోతే మా కులం ఉందని చూసి ఆ రక్తం అతనికి ఎక్కిస్తారా, లేకపోతే ఏం చూసి ఎక్కిస్తారు చెప్పండి? బ్లడ్ మ్యాచ్ అయితే సరిపోతుందా? దేవుని బిడ్డలారా, కులాలు చూడకండి, మతాలు చూడకండి, మనిషిని మనిషిలాగా చూడండి. అందుకే ఈ ఈ మనిషిని మనిషిలాగా మనం ఎప్పుడు చూస్తామంటే మనలో యథార్థత ఉన్నప్పుడు మనం చూడగలుగుతాం. ఆదామును సృష్టించినప్పుడు ఆదాముకు దేవుడు ఏ కులం పెట్టాడు? నీకెందుకు నాకెందుకు కులాలు? ఈరోజు క్రైస్తవులే కులాల గురించి మాట్లాడతారు. మా పిల్లల సంబంధాలు కావాలి అని ఏమంటారు తెలుసా? మాకు మన మన వాళ్ళు ఉంటే చెప్పండి అని అంటారు. మన వాళ్ళేంటి? అబ్బాయి యథార్థవంతుడా, అబ్బాయి ప్రార్థన పరుడా, అబ్బాయి ఆరాధించేవాడా, దేవుని సన్నిధిలో చక్కగా ఉన్నవాడా, కుటుంబం ఎలాగుంది అని అవి చూసుకోవాలి. కానీ అతడు మనవాడే అయితే మనవాడే అయితే ఇంక అన్ని బాగా అయిపోతాయా చెప్పండి? దేవుని బిడ్డలారా, యథార్థత యథార్థత లేదు ఈరోజు మనుషులలో. యథార్థత పోతుంది మనలో. అంచెదినములలో మనుషులలో ప్రేమ చల్లారిపోతుంది, ప్రేమ చల్లారిపోతుంది, ప్రేమ చల్లారిపోతుందండి. ప్రేమ లేకుండా పోతుంది, ప్రేమ లేకుండా పోతుంది. దయచేసి వినండి, నువ్వు ఎవరివైనా సరే నీకు మా నా మాటలు కొంచెం ఇబ్బందికరంగా అనిపించవచ్చు, బట్ దేవుడు చెప్పమన్న మాట నేను చెబుతున్నాను. దేవుడు చెప్పమన్న మాట. మనకొద్దండి కులాలు పంతాలు ఇవన్నీ వద్దు. మన జీవితంలో ఒకటే ఉండాలి. దేవుని పిల్లలైన వారి జీవితాల్లో, యేసయ్య రక్తములో కడగబడిన వారి జీవితాలలో ఒకే ఒకటి ఉండాలి, అదే యథార్థత ఉండాలి. యథార్థత యథార్థత లేకుండా నువ్వు ఎన్ని చేసినా అది ప్రయోజనం లేదు. దేవునికి కూడా ఇష్టం లేదు నీవు యథార్థత లేకుండా చేస్తే. యథార్థత లేకుండా నువ్వు మనిషిగా మనిషిగా అనిపించుకోలేవు. యథార్థత లేకుండా దేవునిని కూడా మెప్పించలేవు. నువ్వు దేవుని మెప్పించలేవు.
ఈరోజు నేను ఒక ప్రార్థన మీకు జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. ఒకే ఒక ప్రార్థన జ్ఞాపకం చేస్తాను. యథార్థవంతుని ప్రార్థన దేవుని యొక్క మనస్సును కదిలిస్తుందట. యథార్థవంతుని ప్రార్థన ఎవరిని కదిలిస్తుంది? దేవుని మనస్సును కదిలిస్తుంది. దేవునిని దేవునిని మన యొద్ద మన దగ్గరికి తీసుకొచ్చేది ఏంటి అంటే యథార్థతతో చేసిన ప్రార్థన మాత్రమే. అందుకే ఆది కాండములోకి ఒకసారి వద్దాం. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదువుదాం. పద్దెనిమిది ముప్పై ఒకటి. అందుకతడు, ఇదిగో ప్రభుతో మాటలాడ తెగించి తిని, ప్రభుతో నేను మాటలాడ తెగించి తిని. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆది కాండములో దయచేసి ఇరవై ఏడు నుంచి చదువుతున్నాను. ఇరవై ఏడు నుంచి. అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదనైన నేను ప్రభుతో మాటలాడ తెగించుచున్నాను. ఇక్కడ అబ్రహాము ప్రార్థన మనం చూస్తున్నాం. అబ్రహాము ఏమంటున్నాడు అంటే, నేను ప్రభువుతో మాట్లాడ తెగించుచున్నాను అంటున్నాడు. తను మాట్లాడ తెగించుచున్నానని చెప్పకముందు ఏమంటున్నాడంటే, నేను ధూళి బూడిదనై ఉన్నాను అని అంటున్నాడు. హల్లెలూయా. నేను ఏమై ఉన్నాను? నేను ధూళియు బూడిదనై ఉన్న నేను ప్రభువుతో మాట్లాడ తెగించుచున్నాను. నేను ప్రభువుతో మాట్లాడ తెగించుచున్నాను. దేవుని సంగమా, అందరి ప్రార్థన వింటున్నారా? దుమ్ముయు ధూళి అని ఎవరు అనుకుంటారని చెప్పండి? మనుషులు ఎవరైనా అనుకుంటారా నేను దుమ్మును ధూళిని అని అనుకుంటారా? అనుకోరు. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు చూడండి ఎలా వస్తున్నాడు అబ్రహాము. నేను ప్రభువుతో మాట్లాడ తెగిస్తున్నాను. అయితే నేను ప్రభువుతో మాట్లాడ తెగిస్తున్నాను కానీ ఆ ఆ ప్రభుతో మాట్లాడే యోగ్యత కానీ అర్హత కానీ నా జీవితంలో నాకు లేదు. అందుకే నేను దుమ్ము లాంటి వాడనయ్యా, నేను ధూళి లాంటి వాడనయ్యా, నేను నీతో మాట్లాడ అంత సామర్థ్యత నాకు లేదు నాయన అని అంటూ తెగించి మాట్లాడుతున్నాడు. దుమ్ము ధూళినని తనను తాను తగ్గించుకొని తనను తాను ఏమంటే యథార్థతతో దేవునితో మాట్లాడ తెగిస్తున్నాడు. ఇరవై ఎనిమిదవ వచనం చూడండి. సొదొమ గొమొర్రా పట్టణాలను దేవుడు నాశనం చేస్తా అన్నప్పుడు ఆ సొదొమ గొమొర్రా పట్టణములో లోతు తన సహోదరుని యొక్క కుమారుడి కుటుంబం ఉన్నది అని ఆ కుటుంబాన్ని తప్పించడానికి దేవుని దగ్గర యథార్థతతో అబ్రహాము చేసిన ప్రార్థన.
దేవుని దగ్గర యథార్థతతో అబ్రహాము చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? దేవా, నువ్వు ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని కాల్చేయాలని అనుకుంటున్నావు, సరే నువ్వు కాల్చేయి, కానీ అందులో ఒకవేళ ఏ పది మంది నీతిమంతులు ఉన్న ఎడలా, ఇరవై ఎనిమిదవ వచనం, ఏ పది మంది నీతిమంతులలో ఒక ఒకవేళ ఏమండి ఏ యాభై మంది అందులో నీతిమంతులు కనబడితే, ఒకవేళ ఐదు మంది తక్కువైతే ఆ పట్టణము నాశనం చేయకుండా ఉంటావా నాయనా అని అడుగుతున్నాడు. నీతిమంతులు నలభై ఐదు మందో యాభై మందో ఉంటే ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా ఉంటావా నాయనా అని అడిగితే దేవుడు ఏమంటున్నాడు చూడండి, ఆ పట్టణమంతయు నాశనం చేదువా అని మరలా అడిగాను. అందుకు ఆయన ఇక్కడ నలభై ఐదుగురు నాకు కనబడిన ఎడల నాశనము చేయననెను. ఆ పట్టణములో నలభై ఐదు మంది గనక నాకు కనబడితే ఆ పట్టణాన్ని నేనేం చేయను, నాశనము చేయను. అయితే మరల ఇరవై తొమ్మిదవ వచనం, అతడు ఇంకా ఆయనతో మాట్లాడుచు, ఒకవేళ నలభై మందియే కనబడు కనబడుదురేమో అనినప్పుడు ఆయన నలభై మంది కనబడిన ఎడల నేను నాశనం చేయకుండా ఉంటానన్నాడు. చూడండి, అలాగే చెప్పుకుంటూ పోయాడు. ఒకవేళ ముప్పది మందియే కనబడే కనబడితే నాయన, అంటే ముప్పది మంది ఉన్నా నేను ఆ పట్టణాన్ని నాశనము చేయనన్నాడు. ముప్పై ఒకటో వచనం, ఒకవేళ ఇరవై మంది కనబడితే ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా ఉందువా? ఏమండి, నేను నాశనం చేయను అన్నాడు. ముప్పై రెండవ వచనం, ప్రభువా నువ్వు కోపపడని ఎడల నేను ఇంకొకసారి మాటలాడేదను, ఒకవేళ పది మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన పది మందిని బట్టి నాశనము చేయక ఉందున నేను. హల్లెలూయా. సొదొమ గొమొర్రా పట్టణాన్ని ప్రభువు నాశనం చేయాలనుకున్నాడు. ఆ పట్టణం యొక్క దోషము భయంకరంగా ఉన్నది అక్కడ. అబ్రహాము దుమ్ముని ధూళినైనా నేను నీతో మాట్లాడ తెగించుచున్నాను అని ప్రార్థన చేస్తున్నాడు. యాభై మంది ఉన్నా, నలభై ఐదు మంది ఉన్నా, నలభై మంది ఉన్నా, ముప్పై మంది ఉన్నా, ఇరవై మంది ఉన్నా, ఒకవేళ చివరికి పది మంది ఉన్నా నువ్వు ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా ఉంటావా నాయన అని అంటే ప్రభు అన్నాడు, ఒకవేళ నీతిమంతులు పది మంది కనబడితే నేను ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా ఉంటాను అబ్రహాము అంటే అక్కడ పది మంది కూడా లేనటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. దేవుని బిడ్డలారా, ఏదేమైనా పది మంది కాదు, ప్రభు చెప్పిన మాట ఏంటంటే అక్కడ ఎవరూ నీతిమంతులు లేరు, అందరూ పాడైపోయిన వారే. అక్కడ ఉన్నది నీ అన్న కుమారుడైన లోతు కుటుంబం ఉన్నది కనుక నీ లోతు కుటుంబాన్ని తీసుకొని వారిని ఏం చేయమని చెప్పి అన్నాడు? పారిపోమ్మని చెప్పి అన్నాడు. వెనకకు చూడకుండా పారిపోమని చెప్పి అన్నాడు. ఎందుకు ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను ఉదయకాల సమయమునంటే, ఒక యథార్థవంతుని ప్రార్థన ద్వారా, యథార్థవంతుని ప్రార్థన ద్వారా ఒక కుటుంబము సొదొమ గొమొర్రాల నుండి ఆ భయంకరమైన అగ్నిగంధకముల నుండి తప్పించబడింది. హల్లెలూయా. ఒక యథార్థవంతుని ప్రార్థన దేవునితో, దేవుని మనస్సును కదిలించేది ఏంటో చెప్పనా? యథార్థతతో మనం చేసే ప్రార్థనని. నువ్వు యథార్థతతో కూర్చొని ప్రార్థన చేస్తే దేవుడు కదిలిపోతాడండి, కదిలిపోతాడు. దేవుని సైతం భూమి మీదకి తీసుకొచ్చేది ఏంటో తెలుసా? యథార్థమైన ప్రార్థన, యథార్థమైన ప్రార్థన. నువ్వు యథార్థతతో ప్రార్థన చేస్తే దేవుడు కదులుతాడు. ఈరోజు ప్రభు చిత్తమైతే ఈ మెసేజ్ నేను ఆరాధనలో కంటిన్యూ చేస్తాను, సమయం లేదు గనక. దేవుని బిడ్డలారా, యథార్థవంతుని ప్రార్థన, యథార్థతతో మనం ప్రార్థన చేయాలి, యథార్థతతో ప్రార్థన చేయాలి. రెండు విషయాలు జ్ఞాపకం చేస్తున్నాను. యథార్థతతో ప్రార్థన చేసి, ఏమండి, యథార్థతతో ప్రార్థన చేసి లోతు కుటుంబాన్ని సొదొమ గొమొర్రా నుండి తప్పించుకున్నాడు అబ్రహాము. యథార్థతతో ప్రార్థన మనం చేయడం నేర్చుకోవాలి. వేషధారుల ప్రార్థన ప్రభువుకు అసహ్యము. రెండవదిగా యథార్థతతో మనం ప్రభువుని ఆరాధించాలి, ఆరాధించాలి ప్రభువుని, యథార్థతతో తండ్రిని ఆరాధించాలి. ఆరాధనకు వెళ్ళకుండా ఇంట్లో కూర్చున్నవాడు కృతజ్ఞత లేనివాడు, వాడు అసలు యథార్థత లేనివాడు నా దృష్టిలో. యథార్థవంతుడు ఆదివారం ఏం చేస్తాడో తెలుసు చెప్పనా? ప్రభు సన్నిధికి వెళ్ళి ఏం చేస్తాడు? ఆరాధన చేస్తాడు, ఆరాధిస్తాడు. దేవా, గడిచిన వారము నుంచి ఇప్పటి వరకు నా జీవితంలో మీరు చేసిన మేలులను బట్టి నీకు వందనాలయ్యా, ఏమి ఇవ్వగలను? అబ్రహాము నేను దుమ్ముధూళిని అని ప్రార్థన చేస్తున్నట్టుగా మనము కూడా మేము ఏ పాటి వారము నాయనా, ఇంతగా మమ్మల్ని హెచ్చించడానికి, మమ్మల్ని ఇంకా సజీవుల లెక్కలు మమ్మల్ని ఉంచడానికి మేము ఎంతటి వారము నాయనా అని ప్రభువు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకొని ఆయన యొక్క కీర్తిని, ఆయన యొక్క ఘననామమును మనం గొప్పగా యథార్థముగా ఆయన ఆరాధించే వారంగా ఉండాలి. దేవుని సంగమా, ఈరోజు యథార్థత ప్రార్థన చేస్తున్నావా? యథార్థవంతుని ప్రార్థన ప్రభువు తోసివేయడు, తోసివేయడు. ఈరోజు వాగ్దానం చూడండి ఒక్కసారి. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము, ఆనందకరము. యథార్థవంతుని ప్రార్థన ప్రభువుని ఏం చేస్తుంది తెలుసా? ఆనందింపచేస్తుంది, ఆయనను సంతోషపరుస్తుంది, ఆయనను సంతోషపరిచేది యథార్థవంతుని ప్రార్థన. సో ఈరోజు యథార్థతతో ప్రార్థన చేస్తావా, లేకపోతే వేషధారుల ప్రార్థన చేస్తావా? ఇంకో ప్రార్థన కూడా జ్ఞాపకం చేస్తాను. పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు, వేషధారి ప్రార్థన.
వానిలాగా నన్ను ఉంచలేవు ప్రభు అని సుంకరిని చూసి చూపించి ప్రార్థన చేస్తున్నాడు. ఏ దేవుని సంగమా, సుంకరేమో నేను పాపినయ్యా అని యథార్థతతో తనను తాను ఒప్పుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. పరిసయ్యుడేమో ఆ కుంటోనిలాగా నన్ను ఉంచలేదు, ఆ గుడ్డోనిలాగా నన్ను ఉంచలేదు, నా ఇంటి పక్కోనిలాగా నన్ను ఉంచలేదు ప్రభువా అని పోల్చుకొని ప్రార్థన చేస్తున్నాడు. ఇతరులు చూస్తున్నారని నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో. సంఘములో ప్రార్థనకు సమయం ఇస్తే ఎక్కడెక్కడనో అందరు చూడాలని ఓ గొంతెత్తి ప్రార్థన చేస్తారు. అవును, మరి నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఏ ప్రార్థన చేస్తున్నావు? దేవుని సంగమా, వద్దు నాన్న, మనం యథార్థతతో ప్రార్థన చేద్దాం. నువ్వు ప్రార్థన చేస్తే నీ కుటుంబ పరిస్థితులు మారుతాయి. నువ్వు ప్రార్థన యథార్థతతో ప్రార్థన చేస్తే నీ పిల్లల భవిష్యత్తు మారుతుంది. నీ కుటుంబంలో ఉన్న శాపము, నీ కుటుంబంలో ఉన్న రోగాలు, నీ కుటుంబంలో ఉన్న సమస్యలు, నీ కుటుంబంలో సాతానుగాడు వేధిస్తున్న బంధకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. యథార్థతతో ప్రార్థన చేయి. దేవుడు ఈ భూమి మీద మనకిచ్చిన ఆయుధము ఏంటో తెలుసా? ప్రతి సమస్యను జయించే ఆయుధాన్ని ప్రభు మనకిచ్చాడు. అదే ఆ ఆయుధం పేరే ప్రార్థన. దేవునికి మహిమ కలుగును గాక. క్రైస్తవుడిగా దేవుడు మనకిచ్చిన ఈ ఆయుధం, ఈ భూమి మీద దేవుడు ప్రతి సమస్యను జయించడానికి, ప్రతి శత్రువును జయించడానికి, ప్రతి సాతాను కుతంత్రాలను, చీకటిని, అంధకార అంధకారమును జయించడానికి ఈ భూమి మీద తన పిల్లలైన యథార్థవంతులకు దేవుడిచ్చిన ఆయుధము ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. గట్టిగా చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తే సాతానుగాడు వణికిపోతాడు. నువ్వు ప్రార్థన చేస్తే సాతానుగాడు పారిపోతాడు. చిన్నపిల్లలు పాట పాడతారు, నా చిన్ని చేతులు యేసయ్యకు ఇస్తే పరార్ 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 సతాను పారిపోతాడు సతాను. నా చిన్ని ఏమండి కాళ్ళతో యేసయ్యకు ప్రార్థన చేస్తే పరార్ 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 సతాను పారిపోతాడు. మన చిన్ని కాళ్ళతో మోకాళ్ళొంగి ప్రార్థన చేస్తే సాతానుగాడు ఏమైపోతాడు? పారిపోతాడు. వాడు తెచ్చిన సమస్యలన్నీ వాడ తీసుకొని పారిపోతాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయనానా. దేవుని సన్నిధిలో కొంచెం సమయం తీసుకో. వద్దు, ఇక మనకు లోకంతో మనకు పని లేదు. లోకంలో ఎవరు ఏం చేసుకుంటున్నారు, ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారో మనకు అక్కర్లేదు. ఒకవేళ నీ మీద మనుషులందరూ కుట్రలు పన్నుతున్నారా, నీ మీద భయంకరమైన ఏమంటే కుట్రలతో ఆలోచనలు చేస్తున్నారా, భయపడకు. ప్రార్థనను ఆయుధాన్ని వాడుకో. ప్రార్థనను ఆయుధాన్ని వాడుకో.
నువ్వు ప్రార్థన యథార్థతతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు నీ మనస్సును చూస్తాడు. ప్రభు ఆ ప్రార్థనను బట్టి ఆనందిస్తాడు. ఆ ప్రార్థనను బట్టి దేవుడు జవాబిస్తాడు. సుంకరి ప్రార్థన విన్న దేవుడు, అబ్రహాము ప్రార్థన విన్న దేవుడు, హన్నా యథార్థతతో దేవుని మందిరములో ప్రార్థిస్తున్నప్పుడు హన్నా ప్రార్థన విన్న దేవుడు, యాకోబు ఒంటరిగా ఉండి యబ్బోకు రేవు దగ్గర దేవునితో పోరాడుతున్నప్పుడు యాకోబును విడిచిపెట్టలే దేవుడు. యథార్థత, యథార్థత, యథార్థత. దేవుని బిడ్డలారా, ఇరవై సంవత్సరాల క్రితము యాకోబు మోసగాడు. అదే ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత నువ్వెవరు అనంటే నేను మోసగాడనయ్యా అని ఒప్పుకుంటున్నాడు. మోస అందుకే యాకోబు కాదు ఇక్కడి నుంచి నీ పేరు, నీ పేరు ఇశ్రాయేలు అని పెడుతున్నానని ప్రభు పేరు పెట్టాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన యథార్థమైన ప్రార్థన, యథార్థమైన ప్రార్థన. అందుకే సృష్టి ఆరంభములోనే ఆదికాండం నాలుగవ అధ్యాయంలోనే దేవుడు ఈ బైబుల్ గ్రంథమును ఆరంభములోనే ఏ దానితో ప్రారంభించాడో తెలుసా? ప్రార్థనతో ప్రారంభించాడు. హల్లెలూయా. ప్రార్థనతో ప్రారంభించాడు, ప్రార్థనతోనే ప్రారంభించాడు. దేవుని సంగమా, ఆ యథార్థమైన ప్రార్థన నువ్వు చేస్తే, నువ్వు పెద్దదానివి కావచ్చు, చిన్నవాడవు కావచ్చు, లేకపోతే అనేకమైన సమస్యలతో నువ్వు ఉండుండవచ్చు. నువ్వు ఎక్కడున్నా ప్రార్థన ఎలా చేయాలని కొంతమంది అడుగుతున్నారు. ప్రార్థన ఎలా చేయాలి అంటే ఏమండి, మనకి ఎలా కన్వీనియంట్ ఉంటుందో అలా చేయాలి. వీలైతే మోకాళ్ళ నుండి చేస్తే మంచిది. అలా కాని పక్షంలో పెద్దవారు ఉన్నారు, అమ్మలు ఉన్నారు, వాళ్ళు మోకాలు ఎక్కువసేపు వంగలేరు. కూర్చొని ప్రార్థన చేయొచ్చు, నిలబడి ప్రార్థన చేయొచ్చు. దేవుడు చూడండి మనకి ఇచ్చిన గొప్ప ధన్యత. ఆరాధననేమో దేవుని సన్నిధిలో మాత్రమే చేయాలి, కానీ ప్రార్థన అలా కాదు. ఎక్కడ పోయినా మనం ఆర ప్రార్థన చేయొచ్చు. నిలబడి ప్రార్థన చేయొచ్చు, పడుకొని ప్రార్థన చేయొచ్చు, మోకాలుని ప్రార్థన చేయొచ్చు, మనం వెళుతూ ప్రార్థన చేయొచ్చు, బస్సులో ఉండి ప్రార్థన చేయొచ్చు, కారులో ఉండి ప్రార్థన చేయొచ్చు. మనం ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళుతున్నా ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. ఈ ఆయుధాన్ని మనం వాడుదాం. యథార్థవంతుని ప్రార్థన దేవుని ఆనందపరుస్తుంది. ఆ యథార్థతతో మనం ప్రార్థన చేద్దాం. ఒక అబ్రహాములాగా, ఒక సుంకరిలాగా, ఒక అన్నాలాగా మనం ప్రార్థన చేసి దేవుని దీవెనలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. గెత్సెమనే తోటలో శిష్యులకు నేర్పించిన ప్రార్థన మాకు నేర్పించు నాయన. నీ పరలోకమైన మందున్న ప్రార్థన మాకు నేర్పించు. దేవానికి స్తోత్రం. ప్రాణమా ఎందుకే తొందర, ప్రాణమా ఎందుకే తొందర, దిగులు పడకు, వేదన పడకు, ప్రభువే తోడుండగా. ప్రాణమా నిన్ను పిలచిన వాడు నీతోనే ఉండగా భయమేలా ప్రాణమా. మనను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. మనను పిలిచిన దేవుడు మనతో ఉన్నాడు. ప్రార్థన. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ తండ్రి, నీ దయగలిగిన పాదాలకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఆదివార దినము పునరుద్ధాన దినమున నీ ప్రియులముగా ఈ మొదటి సెక్షన్లో ప్రభువా మీరు మాతో ఉండి యథార్థవంతుని ప్రార్థన ఎంత సంతోషాన్ని ఇస్తుందో నీకు, ఆ ఆ ప్రార్థన మిమ్మల్ని సంతోషపెట్టడమే కాదు నాయన, మాకు కూడా సంతోషాన్ని ఇస్తుంది అని ఈరోజు మీరు మాట్లాడారు. ఆ యథార్థమైన ప్రార్థన మేము నేర్చుకునే వారముగా, పరలోక ప్రార్థన గెత్సెమనే తోటలో నీ శిష్యులకు నేర్పించిన ప్రార్థన నాకు మాకు మా అందరికీ నేర్పించమని, విత్తబడిన నీ వాక్యము నాలో మాలో మా అందరిలో ఫలింపచేయమని, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, యథార్థతతో ప్రార్థించే పెదవులు, యథార్థతతో ప్రార్థించే మనస్సును మాకు దయచేయమని, Google Meet, on call, Facebook, యూట్యూబ్లో జాయిన్ అయిన బిడ్డలందరినీ మీరు దీవించి బలపరిచి ప్రార్థన అనే ఆయుధాన్ని వాడుకునే వారముగా మమ్మల్ని సిద్ధపరచమని మహిమా ఘనత ప్రభావాలు నీకే చెల్లించుకుంటూ యేసయ్య అద్భుత నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen. God bless you. Praise the Lord. Thank you so much.